6,000 కావాలి, 1,26,000 కావాలి. స్టేట్ సమస్య ఇది, మాది ఒకటే కాదు.
గౌరవప్రదమైన సభకు నా నమస్కారములు సార్. అల్లూరు మండలం ఎంపీపీ మాట్లాడుతున్నాను సార్. మేము తీసుకుని ప్రజలతో తిరిగి చేసి మా సమావేశంలో డిస్కషన్ పెట్టాలన్నా మండల అధికారులు ఉండాలి, ఇంపార్టెంట్. వారితో చర్చించాలి. ఒక్కరు కూడా రారు. 35 మంది అధికారులు ఉంటే మన మీటింగ్కి 10 మంది వచ్చారు అధికారులు. ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఒకటి డిస్కస్ చేయాలన్నా కూడా మాకు అందుబాటులో లేరు. కాల్ చేస్తున్నా రెస్పాన్సిబిలిటీ లేదు. మరి ఇంకా మా అధికారులతో చెప్తున్నా కూడా, ఎంపీడీఓతో చెప్తున్నా కూడా కాల్ లిఫ్ట్ చేయట్లేదు. ఇలా చాలా మీటింగ్స్ కూడా అటెండ్ అవ్వలేదు. అదే విధంగా ఇప్పుడు మండల అధికారంగా ఒక ఎంపీపీగా మన ప్రతి గ్రామంలో మేము తిరిగినట్టు మా అధికారులు కూడా తిరిగినట్టు లేరు. ఆ విధంగా మేము ప్రతి ఒక్క సమస్యను మేము గ్యాదర్ చేసి ఎక్కడెక్కడ అమౌంట్ డిస్ట్రిబ్యూషన్ చేయాలి అంటే 15 ఫైనాన్స్ ఏ పంచాయతీకి ఎంతెంత ఇవ్వాలి, దీనికి అమౌంట్ ఇంత ఇవ్వాలని మేము నిర్ణయించుకుంటే ఆ అవకాశం కూడా మాకు ఇవ్వట్లేదు. ఒక ఎంపీపీగా ఒక గ్రామానికి ఇంత పెట్టాలి, ఇవి చేయాలి అనే అవకాశం మాకు ఇవ్వట్లేదు అసలుకి. అదే విధంగా మండలంలో అధికారులు, మేడం ఈ విధంగా పంచాయతీలో ఇలా సమస్యలు ఉన్నాయి, దీనికి ఇంత అమౌంట్ పెట్టాలి, మీరు ఏ విధంగా దీనికి మీరు చేయగలరు అని మండలంలో ఫస్ట్ డిస్కషన్ చేయాలి. చేసిన తర్వాత ఏది కూడా నాయకులు కానీ ఇంకో కానీ తెలియాలి, కానీ అలా జరగట్లేదు.
చూడమ్మా, ఒక నిమిషం.
లాస్ట్ లో ఎంపీపీకి తెలుస్తుంది.
కలెక్టర్ జనరల్ బాడీకి ఆ సంబంధిత అధికారులందరూ ఖచ్చితంగా హాజరు కావాలి. హాజరై ఎంపీటీసీలు కానీ ఎంపీపీ గారు చెప్పేటువంటి అన్ని విషయాలను కూడా నోట్ చేసుకొని ఆ సమీక్షలో వచ్చేటువంటి వాటికి సరైన సమాధానాలు ఇచ్చి ఇంకేదైనా జిల్లా పరిషత్కో కలెక్టర్ గారికో నివేదించాల్సినటువంటి విషయాలు ఉంటే వాటన్నిటిని కూడా తీసుకొచ్చి కలెక్టర్ గారికి, అలాగే జడ్పీ సిఇఓ, జిల్లా పరిషత్ చైర్పర్సన్కి వాటిని నివేదించాలి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వమన్నాను. అందరు అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. ఇక మీద జిల్లా అధికారులందరూ కూడా మీ మీ పరిధుల్లో మీ కింది స్థాయిలో ఉన్నటువంటి మండల స్థాయి అధికారులందరూ ప్రతి మండల జనరల్ బాడీకి హాజరవ్వాలి. ఎవరైనా హాజరు కాలేదని అంటే ప్రాపర్ రీజన్ ఉండాల్సిందే తప్ప ఏదో ఆషామాషిగా మేము పోలేదు రాలేదని అంటే ఖచ్చితంగా మెమో ఇచ్చి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మీరు ఆ విధంగా మీ కింది స్థాయి మండల అధికారులకు అందరికీ సిఇఓ గారు, అదర్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికి కూడా చెప్తున్నా, ప్రతి ఒక్కరికి ఈ కింద సర్క్యులర్ ఇష్యూ చేయండి.
విన్నపి సార్.